మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది.
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ సమీపంలోని గల ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహం, ప్రభుత్వం ఎస్సీడీడీ బాలికల వసతి గృహాలను శనివారం రాత్రి కలెక్టర్ విజయేంద్ర బోయి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహంలో జిల్లా కలెక్టర్ పదవ తరగతి విద్యార్థినులతో మాట్లాడి వసతి గృహంలో భోజనం, వసతుల గురించి తెలుసుకున్నారు. పదవ తరగతిలో బాగా చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని అన్నారు. వంటగది, స్టోర్ రూమ్ పరిశీలించారు. విద్యార్థుల కోసం వండిన భోజనాన్ని పరిశీలించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందిస్తున్నారా అని ఆరా తీశారు. విద్యార్థులతో మాట్లాడి మీరు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగారు. వసతి గృహంలో వాటర్ సమస్య ఉందని, డార్మెంటరీలో లీకేజ్ సమస్య ఉందని తెలిపారు. తక్షణమే సమస్యను పరిష్కారం చేస్తానని విద్యార్థులకు కలెక్టర్ తెలిపారు. సీసీటీవీ కెమెరాలు కలెక్టర్ పరిశీలించారు. అనంతరం ఎస్సీడీడీ బాలికల వసతి గృహం తనిఖీ చేశారు. విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, ఎలా చదువుతున్నారని అడిగి తెలుసుకున్నారు. వసతి గృహాలలో వార్డెన్ ఎవరూ సమయంకు లేకపోవడం పట్ల కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
తిన్నారా? మరి తింటుంటే టెన్త్ క్లాస్ పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లల్లా కనిపించాలా? తినాలి కదా, మంచిగా తినాలి, పొడుగు అవ్వదు. అన్నం పప్పు తినాలి కదా కర్రీ తినాలా? ఏమైనా సబ్జెక్ట్ కష్టంగా ఉందా? అని ఎవరు ఏమంటలేరా? అన్ని సబ్జెక్ట్స్ బాగా చెప్తున్నారా? ఏ- ఏమైనా కష్టంగా అనిపిస్తుందా? ఏదైనా ఒక సబ్జెక్ట్ పడుకోవడానికి అడ్జస్ట్ చేసుకుని పడుకోవడానికి.
కారం లేదా? అది చూడడానికి బాగాలేదు అసలు.
కారం ఉండకమ్మ.
ఆ?
ఉందా? బాగుందా? సాంబారా?
అది
ఎంత నచ్చితే చూస్తే తినాలనిపించాలి కదా.
అలా వేయకూడదు చెత్త ఎక్కడ పడితే అక్కడ. ఇంట్లో కూడా మీరు ఇలా వేసేస్తారా?
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది.